Hey viewers, welcome back. ఈరోజు నేను మీకు నా స్టైల్ టమాటో పప్పు చూపిస్తాను. దీనికోసం ముందుగా పావు కేజీ కందిపప్పు తీసుకొని బాగా వాష్ చేసేసి ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసేసి పప్పుని బాగా ఉడికించుకోండి. మీకు పప్పు థిక్గా కావాలి అంటే పప్పులాగే కావాలి అనుకుంటే వాటర్ ఏమి యాడ్ చేయకండి. లేదు పప్పు చారులాగా కొంచెం ఇట్లా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో కావాలి అనుకుంటే మాత్రం ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, ఇంకా ఒక 1.5 స్పూన్ కారం, ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండులో నుంచి తీసిన చింతపండు రసం కూడా వేసేసుకొని బాగా మరిగించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ కప్ ఆయిల్, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసుకొని పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మన మెయిన్ ఇంగ్రీడియంట్ టొమాటో పప్పు కదా, సో టమాటాస్ కూడా యాడ్ చేసేసుకోండి. పావు కేజీ పప్పుకి నేను పావు కేజీ టమాటాస్ తీసుకున్నాను. ఇలా తీసుకుంటే కరెక్ట్ క్వాంటిటీ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటాస్ అన్నీ బాగా మగ్గిపోవాలన్నమాట ఆయిల్లో. ఇలా మంచి మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం చింతపండు వేసి మరిగించుకున్న పప్పు ఉంది కదా, సో ఆ పప్పుని ఇందులో పోపులో వేసేసి లాస్ట్కి కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక 2 మినిట్స్ స్టవ్ పైన పెట్టి దించేసుకుంటే వేడి వేడి టమాటో పప్పు అయితే రెడీ అయిపోతుంది. థిక్గా కావాలి అనుకున్న వాళ్ళు వాటర్ అవాయిడ్ చేయండి, అంతే. వేడి వేడి అన్నంలోకి ఈ వేడి వేడి టమాటో పప్పు ఇంకా ఆలు ఫ్రై ఉంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.